ఈరోజు మంగళవారం కలిసి వచ్చింది. మంగళవారం గురించే చెప్పుకుంటాం. ఈరోజు కాశీఖండంలో పదిహేడవ అధ్యాయంలో నూట ఇరవై తొమ్మిది శ్లోకాలలో అంగారక లోకం గురించి శివశర్మకు ఈ యొక్క విష్ణుదూతలైనటువంటి పుణ్యశీలుడు సుశీలుడు చెప్తున్నాడు. అంటే అంగారకుడి యొక్క వృత్తాంతం, అంటే అంగారక లోకానికి తీసుకుని వెళ్ళారు. మనం కాశీలో ఈ శివశర్మ ఒక్కొక్క లోకానికి వెళ్తున్నా అంటే ఒక్కొక్క శివలింగం గురించి చెప్పుకుంటున్నాం మనం. అంటే కాశీలో ఇప్పుడు నిన్న మనం శుక్రలోకం చెప్పుకున్నాం. శుక్రలోకం అంటే శుక్రేశ్వర మహాదేవ్. ఇప్పుడు మన అంగారకు అంటే కుజలింగం గురించి చెప్పుకుంటున్నాం మనం. ఈ కాశీలో ఈ కుజలింగం ఎక్కడుంది, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలో కూడా మనం చూద్దాం. అసలు అంటే ఆ సమయం అందు ఒక బ్రాహ్మణోత్తమ ఇది చెప్తున్నాడు. ఓ బ్రాహ్మణోత్తమ, పూర్వము మహాదేవుడు సతీదేవి యొక్క వియోగముతో తపస్సు చేసుకుంటున్నాడట. అంటే మనకి తెలుసు సతీదేవి ఉందిగా, ఈ యొక్క విష్ణుమూర్తి అమ్మవారి శరీరాన్ని విచ్ఛేదనం చేసినప్పుడు ఆ ఆ అమ్మవారు కూడా లేదు కాబట్టి ఆయన ఇంకా మౌనంలోకి ఒక గుహలోకి వెళ్ళిపోయి ఈశ్వరుడు తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. అలా తపస్సు చేసుకుంటున్న ఆ సందర్భంలో ఈశ్వరుడి యొక్క చెమట ఒక బిందువు భూమి మీద పడిందట. ఆయన చెమట భూమి మీద పడేటప్పటికి ఆ సమయము ఆ దేహము నుండి ఆ చెమట నుండి భూమి మీద ఎప్పుడైతే పడిందో ఒక ఎర్రటి పిల్లవాడుగా మారి. మనం నిన్న అంధకాసురుడు కూడా అదే వృత్తాంతము. అమ్మవారి కళ్ళు మూస్తేనే వచ్చాడు అంధకాసురుడు. అలాగే ఈ భూమి పడి పడినటువంటి ఆ బిందువు ఎర్రని పిల్లవాడిగా మారేటప్పటికి ఆ యొక్క పిల్లవాడిని భూదేవి బిడ్డగా స్వీకరించి, అంటే ఆవిడకి తెలుసు ఆ ఈశ్వరుడి పిల్లవాడు వీడు కాబట్టి భూదేవి ఆ పిల్లవాడిని ఆలనా పాలనా చూసుకుంది. ఆ పిల్లవాడు పెద్దవాడయ్యాడు. పెద్దవాడయ్యాక ఆ తల్లి అనుమతితో, అంటే భూదేవి అనుమతితో ఆ పిల్లవాడు విశ్వనాథపురానికి వచ్చాడు. అంటే మన కాశీకి వచ్చాడు. ఆ బాలుడు కాశీకి వచ్చి ఏమంటున్నా అంటే, ఇప్పుడు మనం కాశీలో కాశీఖండం పదిహేడవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ పదిహేడవ అధ్యాయంలో ఆ పిల్లవాడు అంటే ఆ పిల్లవాడి పేరు అంగారకుడు, కుజుడు. వచ్చి ఏం చెప్తున్నాడంటే పదకొండవ శ్లోకంలో ఇలా చెప్తున్నాడు. ఏది ఏమనగా కాశీ అసి వరుణ నదుల ఉత్తర వాహినిగా ఉంది. ఇది అసి వరుణ సంగమంలో కాశీ ఉండడం వల్ల కాశీలో జీవించే వారికి తప్పక మోక్షం కలుగుతుంది అని అంగారకుడు మంగళవారానికి ప్రతీది ఆయన ఆయన చెప్తున్నాడు. కాశీఖండం పదిహేడవ అధ్యాయంలో పదకొండవ శ్లోకంలో చెప్తున్నాడు. ఏమంటే ఆయన కాశీ రాగానే ఆయనకి తెలిసిన స్మరణ ఏమిటంటే, ఎవరు ఎందుకు అంటే ఈ యొక్క కాశీ అసి వరుణ సంగమాల మధ్యలో ఈ ఉత్తర వాహిని యొక్క గంగ మధ్యలో కాశీ అనే పట్టణము ఉంది కాబట్టి ఇందులో ఎవరు నివసిస్తూ ఉంటారో వారికి మోక్షము తప్పకుండా కలుగును అని చెప్తున్నాడు.
సర్వవ్యాప్తి అయిన విశ్వేశ్వరుడు ఏ కాలములో ఏ విధముగానైనను మరణించినటువంటి సర్వ ప్రాణులకు ముక్తినిస్తాడట. ఇక్కడ చూడండి ఏం చెప్తున్నాడు, సర్వవ్యాపి అయిన విశ్వనాథుడు ఏ కాలమందు ఏ విధముగానైనను, అంటే మనకి నిజంగా మరణ సమయం వచ్చి మరణించామనుకోండి, అది మామూలు సహజ మరణం. ఒకవేళ ఏ విధముగానైనను ఏమో ఈశ్వర నేను బాధ తట్టుకోలేకున్నాను అని ఎవరో ఒకరు గంగలో దూకో ఇంకేదో చేసుకున్నాక అలాంటి వారికి కూడా మోక్షం ఇస్తాడట విశ్వనాథుడు కాశీలో. ఎందుకంటే విశ్వనాథుడి అనుమతి లేనిదే చీమ కదలదు ముందు, ఇంకా మరణం ఎలా వస్తుంది మనకి కాశీలో? మరణం మనం ఒకవేళ కాశీలో మన ప్రయత్నపూర్వకంగా మరణించాలన్నా యమధర్మరాజుకి కాశీ ప్రవేశం లేదు, యమభటులకి కాశీ ప్రవేశం లేదు. అంటే ఈశ్వరుడు దర్శించుకోవడానికి రావచ్చు, ప్రాణులు తీసుకురావడానికి లేదు వాళ్ళకి అనుమతి. అలాగే మృత్యు దేవతకి అనుమతి లేదు. ఇంకా వీళ్ళకి లేనప్పుడు మనకి మరణం ఎలా వస్తుంది? మనకి మరణం ఇస్తే భైరవుడు ఇవ్వాలి, విశ్వనాథుడు ఇవ్వాలి. ఒకవేళ నేను స్వయాన నేను ఏదో ఆత్మహత్య చేసుకుందామన్నా ఈశ్వరుడు అనుమతి లేనిదే అది జరగదు. అంటే ఇక్కడ అది చెప్తున్నాడు ఈ పిల్లవాడు. ఏం చెప్తున్నాడు? సర్వవ్యాపి అయినటువంటి విశ్వనాథుడు ఏ కాలములోనైనను ఏ విధముగానైనను మరణించినటువంటి సర్వ ప్రాణులకు ముక్తినిచ్చును అని చెప్తున్నాడు. సమస్త విశ్వమునకు జ్ఞాన ప్రకాశవంతమైనది ఈ కాశీ జ్యోతిర్లింగము. అంటే చూడండి, సమస్త విశ్వానికి ఇప్పుడు మనకి లైట్ లేదని కూడా మనం చీకటిగా ఉండిపోతాం, కానీ సమస్త విశ్వానికి కాశీ పట్టణము ఒక జ్యోతి స్వరూపము అంటున్నాడు ఆ పిల్లవాడు ఈ కాశీఖండము పదిహేడవ అధ్యాయంలో. కాశీ యందు విశ్వనాథుని అనుగ్రహము వలన మరణించిన ప్రతి దేహమునకు, అంటే ప్రతి దేహమునకు అంటున్నాడు, అంటే మానవులే కాదు, ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఏ జీవి చనిపోయినప్పటికీ నేను నిజమా అబద్ధమా అనుకుని కాశీలో చాలా సార్లు చిన్న చిన్న పక్షులు, చిన్న చిన్న ఎలకలు నేను చనిపోయినప్పుడు చూసేవాడిని. నిజంగా వాటికి కుడి చెవి ఇంత పైకి లేసి ఉంటుంది. అంటే చిన్న పిచ్చుకలు మనకు ఉంటాయి. అసలు మనకి పిచ్చుకలకు కానీ రామచిలుకలకు కానీ మన అసలు చెవులు ఉన్నాయని తెలియదు, అది బాగా వాళ్ళకు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది. అటువంటిది ఇది వీటికి ఉన్నాయా లేదని నేను అది పనిగా చూస్తే బాగా చెవి కనబడుతుంది వాళ్ళకి. అంటే దీని అర్థం ఏంటంటే ఈశ్వరుడు నిజంగా స్వయాన తారక మంత్రం ఉపదేశించి వాటికి మోక్షాన్ని ఇచ్చాడు. అంటే గత జన్మలో ఎన్నో ప్రా ఎన్నో ప్రయాణాలు చేసి ఎన్నో జన్మలెత్తి ఏదో కొంత సమయం కాశీ అలా జీవించి మరణించిన అవి. అయితే అలా చెప్తున్నాడు, కాశీ యందు విశ్వనాథుని అనుగ్రహం చే మరణించిన ప్రతి జీ దేహమునకు అమృత తుల్యమైనటువంటి కైవల్యము దొరుకుతుందట. అంటే మనమే చూసాము ఇప్పుడు శివశర్మ ఎక్కడో పాపం చేసి చనిపోతే దొరకలేదానికి కాశీలోనే వచ్చింది. అంటే అంత ఒళ్ళు దొరుకుతుంది. ఆత్మ ఇక్కడ చూడండి, ఇంకా ఆత్మానాత్మ వివేకము చేత కానీ, అంటే మహా గొప్ప పండితులు ఉన్నారు వాళ్ళు, ప్రతి నిమిషము ప్రతి మిల్లీ సెకను ధర్మము అధర్మము ఆచి తూచి బతుకుతున్నారు వాళ్ళు. అలాంటి వారికి కానీ మళ్ళా అష్టాంగ యోగముల చేత కానీ లేక అనేక వ్రత ఆచారాల వలన కానీ, అంటే ఎన్నో వ్రతాలు ఉంటాయి కదా, ఆ వ్రతాల వల్ల ఆచారం చేసిన వాళ్ళకి కూడా కానీ, అలాగే అనేక వేదముల సారములు తెలిసిన వాళ్ళు కానీ, లేదా అనేక యాత్రా సాధనలు అంటే జీవిత పర్యంతము కొన్ని యాత్రలు చేస్తూ ఉంటారు కొంతమంది, అలాంటి వాళ్ళకి కానీ, యంత్ర తంత్ర సాధన వల్ల కానీ, లేకపోతే మంత్ర సాధన వల్ల కానీ, లేక తత్వ సాధన ద్వారా కానీ, లేక యోగ రహస్యముల ద్వారా కానీ, లేక అనేక ధర్మ శాస్త్రాల సూక్ష్మ రహస్యాలు తెలిసిన వారికి కానీ, అంటే ఇప్పుడు నేను చెప్పిన వాళ్ళందరికీ కలిగే మరణము కన్నా కాశీలో కలిగే మరణము సునాయాసంగా ముక్తి ఇస్తుంది. అంటే మళ్ళొక్కసారి చెప్తాను ఇప్పుడు, ఆత్మానాత్మ వివేకము చేత గాని, అంటే ప్రతి నిమిషం మనం కొంతమంది గొప్ప పండితులను చూస్తాం, వాళ్ళు ప్రతి మిల్లీ సెకండ్ ఆ చిత్తూరు జాగ్రత్తగా ఉంటారు. అష్టాంగ యోగములు కొన్ని ఏ యోగాలు ఉంటాయి, అష్టాంగ యోగములు, అలాగే అనేక వ్రతాచరణలు, ఏ వ్రతం వస్తే ప్రతిదీ చేస్తుంటారు. అలా కానీ కుండల యోగ శక్తి వలన కానీ అనేక వేదములు, నాలుగు వేదాలు, నాలుగు వేదాల ఉపనిషత్తులు వాటి సారమంతా అవపాసన పట్టేశారు. అలాంటి వారికి కానీ, లేకపోతే యంత్ర తంత్ర సాధనలు చేసేవాళ్ళు కానీ, లేకపోతే మంత్ర సాధన చేసేవాళ్ళు కానీ, లేకపోతే తత్వ సాధన. తత్వ సాధన అంటే ఎదుటి వారి మనసును తెలుసుకొని మాట్లాడే వాళ్ళే తత్వం అంటారు. అలాంటి తత్వ సాధన కానీ, లేకపోతే కొన్ని యోగ రహస్యాలు, అంటే కొన్ని యోగాలు ఉంటాయన్నమాట. యోగ రహస్యంతో ఇక్కడ మీరు కూర్చొని ఉండవచ్చు, ఎక్కడికో వెళ్ళి తిరిగేసి యోగా చేసుకుని రావచ్చు. అలాంటి యోగ రహస్యాలు కానీ, లేకపోతే ప్రతినిత్యము ధర్మాన్ని అనుసరిస్తూ ఉంటారు, అలా ధర్మశాస్త్రాన్ని పట్టుకొని ఉన్నవారు కానీ, అలాంటి వారికి కూడా దొరకనటువంటి మరణము కాశీలో అమృత కైవల్యము అవిముక్త క్షేత్రంలో సునాయాసంగా పొందుతారట. ఇంతకంటే గొప్పదా కాశీ? చూడండి, అటువంటి ఈ ముక్తి క్షేత్రమునకు కోటి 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 వందనాలని ఆ పిల్లవాడు చెప్పాడు. ఇంకా ఆ పిల్లవాడు లింగాన్ని ప్రతిష్ఠించలేదు, కాశీలో ఇంకా తపస్సు చేయలేదు ఆ పిల్లవాడికి, ఎందుకంటే ఈశ్వరుని నుంచి వచ్చిన వాడు కాబట్టి అలా కనబడింది.
అని ఈశ్వరుని యొక్క చెమటని ఉత్పన్నమైనటువంటి ఆ బాలుడు అంగారకుడు భూదేవి పుత్రునిగా పెంచుకున్నందుకు అనేక నామాలతో పెరిగాడు ఆ పిల్లవాడు. కుజుడు, లోహితాంగుడు, భూభౌముడు, మహేడు, ఎర్రని ఛాయ కలిగినటువంటి అమ్మవారి పైన ఉన్నటువంటి తిలకముగా మారేవాడు. అంటే మీకు ఈ కుజగ్రహానికి అనుగ్రహం కావాలంటే అమ్మవారిని కానీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. అంటే ఈ కుజుడు కాశీ యందు గల పంచముద్ర మహాపీఠము వద్ద, మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాం, పంచముద్ర మహాపీఠం అంటే మనకి ఆత్మ వీరేశ్వర మందిరము వద్ద అని అర్థం. ఈ ఆత్మ వీరేశ్వర మందిరము వద్ద ఈ యొక్క కుజుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఆ లింగంతో ఘోరాతి ఘోరంగా తపస్సు చేయడం మొదలు పెట్టాడు. ఈ కుజుడు ఒక లింగాన్ని ప్రతిష్ఠించాడు. ఆ లింగముతో పాటు ఒక గణపతిని కూడా ప్రతిష్ఠించాడు. గణపతిని కూడా కాదు, అలాగే ఈ యొక్క కుజుడు రెండు నాగులను కూడా ప్రతిష్ఠించాడు. ఏమిటి ఆ నాగులంటే కలంబ అనేటువంటి ఒక నాగు, అశ్వతర అనేటువంటి ఇంకొక నాగు. ఈ రెండు నాగులను ఒక గణపతిని ఒక లింగాన్ని ప్రతిష్ఠించి ఘోరాతి ఘోరంగా తపస్సు చేశాడు. ఈ అంగారకుని యొక్క తపస్సుకు ఈయన చెమట నుండి కదా ఉద్భవించాడు, అంటే ఎర్రగా ఉన్నాడు. ఈ యొక్క అంగారకుని యొక్క తపస్సుకి తన శరీరం నుండి గొప్ప గొప్ప అగ్ని కణములు బయటకి ఉద్భవిస్తున్నాయి. ఈ అగ్ని కణాలతో ప్రపంచం మాడిపోతున్నట్టుగా ఉందన్నమాట. అప్పుడు అటువంటి ఉగ్ర తపస్సుకు మెచ్చినటువంటి దేవుడు ఈశ్వరుడు దర్శనమిచ్చి అనేక అనేక వరములు ఇచ్చాడు. అంగారకుడు ఏం చెప్పాడు వరాలంటే, ఓ అంగారక, నీవు ప్రతిష్ఠించిన ఈ లింగమును అంగారకేశ్వర్ మహాదేవ్గా పిలువబడుతుంది అని చెప్పాడు. ఈ మంగళేశ్వర్ లేదా మంగళేశ్వర్ మహాదేవ్ లేదా కుజేశ్వర్ మహాదేవ్గా పిలువబడతారు. అంటే ఈ యొక్క ఖ్యాతిని పొందుతుంది అని చెప్పాడు. నీవు ప్రతిష్ఠించినటువంటి ఈ గణపతి ఉన్నాడు కదా, మిత్ర గణపతి అనే నామంతో ప్రసిద్ధికి ఎక్కుతాడని చెప్పాడు. మీరు ఆత్మ వీరేశ్వర మందిరంలోకి వెళ్ళారనుకోండి, మీరు ఆత్మ వీరేశ్వర మందిరం తన లోపలికి వెళ్ళాక బుధగ్రహము ఆకుపచ్చ కలర్ లో ఉంటుంది, దాని వెనక ఉంటుంది ఇంకొకటి ఎర్రని పలక వేసి ఆ లింగం ఉంటుంది. ఎర్రని లింగమే కుజలింగము. ఆ కుజలింగము పైనే మీరు చూస్తే అక్కడ ఒక గణపతి ఉంటాడు పైన, ఆయనే మిత్ర గణపతి. అంటే యాభై ఆరు గణపతిలో కూడా ఆయన వస్తాడు, కానీ అక్కడ ఉన్నది మిత్ర గణపతి. అంగారక అని చెప్తున్నాడు, నీవు ప్రతిష్ఠించిన గణపతి మిత్ర గణపతిగా అనేక అనేక శుభములు ఇవ్వగలడు. అంగారక చతుర్దశి నాడు కానీ మంగళవారము రోజున కానీ, అంటే మంగళవారము చతుర్దశి రోజట గణపతి పుట్టినరోజు, అంటే ఈ రోజున కానీ ఎవరు ఈ యొక్క గణపతిని లేదా ఆ యొక్క అంగారకేశ్వర మహాదేవిని పూజిస్తారో వారికి ఎన్ని జన్మలు ఉన్నప్పటికీ నవగ్రహ పీడలు ఉండవట. ఎందుకంటే మనకి కుజదోషం ఉందనుకోండి, నేను చెప్పనక్కర్లేదు, చాలా మందికి పెళ్లిల్లో నిదానమవుతుంది. అలాగే ఎవరు అంగారక చతుర్దశి మంగళవారము చవితి నాడు ఉత్తర వాహినియగు గంగలో స్నానం చేసి ఈ యొక్క అంగారకేశ్వరుని మిత్ర గణపతిని పూజిస్తారో వారికి ఈ జన్మలోనే విముక్తి, ముక్తి, మోక్షం కలుగుతుంది. ఇది చాలా సులభమైన పద్ధతి, మీరు ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి. ఈ నెక్స్ట్ నుంచి ఒక పెన్ను పేపర్ తెచ్చుకోండి. అంటే మంగళవారము చతుర్దశి, మంగళవారము చతుర్దశి వచ్చిన రోజు, అది ఏ మాసమైనా ఏ పక్షమైనా కానీ మంగళవారము చతుర్దశి రోజు గంగలో స్నానం చేసి, అంటే మనకి అక్కడ సింధియా ఘాట్ దగ్గరే కాబట్టి సింధియా ఘాట్ లో మణికర్ణికా తీర్థంలో పన్నెండు గంటలప్పుడు స్నానం చేసి మనం ఆ పైకి వెళ్ళి ఆ గణపతిని పూజ చేసి ఆ యొక్క అంగారకుని పూజ చేశాక మనసా వాచ కర్మణ మనం అలా చేయగలిగి ఆ స్థాయికి ఈశ్వరుడు మెచ్చే స్థాయికి ఉంటే తప్పకుండా మోక్షం ఈ జన్మలో కలుగుతుందట. అంగారక చతుర్థి పూజ గ్రహకాలంలో పూజకు సమానమని వరమిచ్చాడు. అంటే చూడండి, గ్రహణ సమయంలో ఒక్క కాళహస్తి తప్ప మిగతా గుళ్ళన్నీ మూసేస్తారు. అంటే మనం ఇప్పుడు మనం గ్రహణ సమయంలో పూజ చేయడమే కష్టం. అంటే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే ఒక మంగళవారము చతుర్దశి నాడు ఈ విధంగా మనం వెళ్ళి పూజ చేసినట్లయితే అంగారక చతుర్దశి పూజ గ్రహణ కాలంలో పూజకు సమానమట. ఎందుకంటే గ్రహణ కాలంలో మనం రాహు కేతువులకే చేస్తాము, అంటే అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంగారక చతుర్థి నాడు ప్రతిష్ఠించిన ఈ అంగారకేశ్వర మహాదేవునికి మరియు గణపతికి మరియు కలంబ అశ్వతర నాగులు పూజించిన వారికి మంగళవారం చదువుకి వీలకట వారి పితృదేవతలు నూట ఇరవై దివ్య సంవత్సరాలు గొప్ప భోగాలు అందరిస్తారు. అంటే బ్రహ్మకు సమానమైనటువంటి నూట ఇరవై సంవత్సరాలు వారి పితృదేవతలు. ఎందుకంటే మనకి సర్పదోషాలు ఉండడమే పితృదోష అవుతాయి మనకి. అంటే ఈ నాగులు ఎక్కడున్నాయంటే ఇప్పుడు మీకు నేను ఇప్పుడు చెప్తాను. ఈ మంగళేశ్వరుడు అందరికీ గుర్తొచ్చారమ్మా. మీరు ఆత్మవీరేశ్వర మందిరంలో మీరు లోపలికి వెళ్ళాక బుధుడు ఉంటాడు. బుధుడు వెనుక ఉన్న లింగమే కుజేశ్వర్ మహాదేవ్. అలాగే ఆ పైన ఉన్న వారే గణపతి. అలాగే మీరు ఆత్మవీరేశ్వర అంటే మీరు బృహస్పతేశ్వర మందిరం ఉంది కదా, గురు మందిరము. ఈ గురు మందిరం నుంచి మీరు లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళే ముందు ఒకవేళ మీరు చెప్పులేసి వెళ్తే అక్కడ చెప్పులు వదులుతారు. అక్కడ మీరు చెప్పులు వదిలే దగ్గరే ఆ గోడలోని మీరు ఈసారి బాగా జాగ్రత్తగా కింద వంగి చూడండి. అంటే మీరు ఆత్మవీరేశ్వర మందిరంలోకి లోపలికి వెళ్తున్నప్పుడు మీ ఎడమ చేయి పక్కన ఆ గోడలోని కింద రాహుకేతువు లాగా రెండు పాములు ఉంటాయి. అవి ఎవరు చూడరు, చాలా సూక్ష్మమైనది. అంటే కాశీలో నేను మొదటిసారిగా కొన్నిసార్లు వచ్చినప్పుడు ఈ యొక్క మణికర్ణిక గా దానికి ఎక్కువ వెళ్ళేవాడిని, మణికర్ణిక మహాశ్మశానం దగ్గరికి ఎక్కువ వెళ్ళేవాడిని. అలా వెళ్ళి వస్తుంటే ఎక్కువ ఆ గోడల్లో ఎక్కువ శివలింగాలు చూసేవాడిని. ఏమిటి ఏమిటి అనుకుంటే వీటికి ఒక్కొక్క చరిత్ర ఉంది. అంటే కాశీ కన్నా అప్పుడు నేను చదవలేదు కదా, ఇప్పుడు తెలుస్తుంది. అంటే ఆ గోడలలో ఉన్నటువంటి ఆ రెండు కదంబ అశ్వతర, ఈ రెండు నాగులను కానీ అసలు చూడలేరు ఎవరు మీరు. అవి చూసినంత మాత్రానే మనకి సమస్త సర్ప దోషాల విముక్తి కలుగుతుంది.
మొన్న చూసానండి వికట దుర్గా అని చెప్పి చూడబోతానే నేను చూసాను.
ఆ అదే
ఇది ఏదైనా అంటే నాకు
ఆ వికట దుర్గ లోపల ఉంటుంది, బయట ఉంటుంది. వికట దుర్గ దగ్గర మనం బయట చెప్పుల దగ్గరే ఈ యొక్క కింద ఉంటుంది. మీరు కింద జాగ్రత్తగా అంటే రోడ్ల కింద ఉంటుంది, బాగా వంగి మీరు చూసినట్లయితే రాహుకేతు లాగా ఉంటాయి. ఇవి రెండే కలంబాయి అన్నమాట. అంటే
లాగా లేదు అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళాము.
ఈ అంగారక చతుర్దశి నాడు అంటే మనం అక్కడ వాళ్ళకి కానీ ఆ నలుగురికి పూజ చేసినట్లయితే నూట ఇరవై దివ్య సంవత్సరాలు మన పితృదేవతలు, అంటే మన పితృదేవత పిండం మనం చెప్పుకున్నాం, నాలుగు వందల సంవత్సరాలలో కనీసం నాలుగు వేల మంది మన పితృదేవ తల్లిదండ్రులు, అంటే వాళ్ళ యొక్క రక్త మాంసాలతో మనం వచ్చాం. ఇంకా మిగతా అన్నదమ్ములు పక్కన పెట్టండి, కాబట్టి వాళ్ళకి రుణపడి ఉన్నాం మనం. అర్థమవుతుందా? ఎందుకంటే మీకు అది తెలుస్తుంది. అంగారక చతుర్దశి నాడు ఏకభుక్తి అయి మిత్ర గణపతిని పూజించిన యెడల జీవిత పర్యంతము విఘ్నములే దొరకవట. అంటే మనకి ఎటువంటి ఆటంకములు ఏర్పడి అంటే అంగారక చతుర్దశి రోజు మనము ఏకభుక్తం ఒక పూట తినేసి మనం ఆ మిత్ర గణపతిని పూజించినట్లయితే అక్కడ గణపతి ఉన్నాడని తెలుసు కానీ ఎవరికి, కానీ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి హిందీ వాళ్ళకి అవి కొన్ని విషయాలు తెలుసు, అందుకే వాళ్ళు వాళ్ళు కొన్ని కొన్ని చేస్తారు. మనకు ఆ సమయంలో ఏదో అనుకుంటాం, అయితే వాళ్ళకి కొన్ని చెప్పడం రాదు వాళ్ళకి.
చెప్పిన అడ్వాన్స్.
అది అనమాట. అంగారక చతుర్దశి నాడు అంగారకేశ్వరుని వద్ద చిన్న దానము కానీ, జపము కానీ, హోమము కానీ, శ్రాద్ధము కానీ ఇలా మనం చేసినట్లయితే అక్షయ ఫలితం ఇచ్చి కల్పాంతరం వరకు అవి మనల్ని రక్షిస్తాయట. అంటే ఏమిటి? అంగారక చతుర్దశి నాడు అంటే ప్రతి మంగళవారం కూడా మంచిది. మనం వెళితే మంగళవారము చతుర్దశి నాడు ఇలా ఉన్న రోజు మనం ఈ అంగారకేశ్వరుని వద్ద ఒక చిన్న దానము, లేకపోతే ఏదైనా జపము, ఏదో ఒక గురుమంత్రం వచ్చిందనుకోండి జపము, లేదా ఒక చిన్న హోమము, లేదా ఒక చిన్న శ్రాద్ధం. ఇప్పుడు నేను చెప్పాను ఏమీ లేదు, ఒక చిన్న గిన్నె పెట్టుకొని కొన్ని నువ్వులు తీసుకొని ఒక నూట ఎనిమిది సార్లు మీరు ఒక నీళ్ళలో వేసుకొని ఒక చిన్న మంత్రం ఉంటుంది, అది అనుకుంటే ఏ మంత్రం కూడా పర్లేదు, సమస్త పితృదేవతల ప్రీత్యర్థం అంతే. అసలు దేవుడికి ఏ మంత్రము లేదు. మీకు తెలిసిన ఒక రహస్యం చెప్తాను. దేవుడికి ఒకటే ఒకటి మౌనం.
మనము ఈ గుణనిధి దగ్గర అదే కదా, రాత్రిపూట వెళ్ళి వాడు ఆరిపోతున్నటువంటి దీపాన్ని ఎవరూ చూడకుండా ఆ ఒత్తిని వెలిగిస్తూనే రెండవ జన్మలో కళింగ దేశానికి రాజయ్యాడు. అంటే భగవంతుడికి మౌనం, మౌనం లోపల శుద్ధి కావాలి. ఇవి రెండు ఉన్నప్పుడు ఏ మంత్రము అవసరం లేదు. ఇది అనమాట. అంటే అంగారక చవితి ఇలా చేస్తే మనకి కలిగే ఫలితము అక్షయ ఫలితాన్ని ఇస్తుందంట. ఈ కుజగ్రహం అనుగ్రహం కొరకు నిరంతరము ఒకవేళ ఈ విధంగా మనం చెప్పుకున్నాం, ఇలా ఆ అనుగ్రహం కావాలి అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామిని కానీ దుర్గాదేవిని కానీ, అందుకే అక్కడ అమ్మవారు కాత్యాయని రూపంలో ఉంటుంది అక్కడ. అంటే దుర్గాదేవికి కాత్యాయని వీళ్ళిద్దరు ఒకేలా ఉంటారు. ఎందుకంటే పార్వతీదేవి అన్న కొంచెం శాంత రూపం. మన అన్నపూర్ణమ్మ అయ్యో బిడ్డలు వచ్చారు అన్నం పెడతానంటుంది ఆవిడ. విశాలాక్షి అమ్మవారు ఇంకా చాలా చల్లగా పోలే వీడికి ఏదో మంచి మాటలు చెప్దాం అంటుంది. కానీ కాత్యాయని అమ్మవారు కొంచెం శక్తిమంతురాలు, దుర్గలో ఒక దుర్గా ఆవిడ. అంటే ఈ అంగారక గ్రహము ఉగ్ర స్వభావము, ఎందుకంటే ఉగ్ర స్వభావము మరియు పురుష గ్రహము మరియు జాతి క్షత్రియ జాతి కలిగి ఉంటుంది. అంటే యుద్ధానికి రెడీగా ఉంటాడనమాట. అలాగే దక్షిణ దిక్కుకి అధిపతి తత్వము అగ్ని స్వరూపంగా ఉంటాడు, అందుకే అక్కడ ఎర్రగా ఉంటుంది ఆ శివలింగము. అలాగే లోహము ఇనుము, ఉక్కు, రత్నము, పగడము. అలాగే ఈ అంగారకం యొక్క గ్రహము సంఖ్య ఆరు. ఈ యొక్క మగ మృగశిర, చిత్త, ధనిష్ట ఈ నక్షత్రాలకు ఈయన అధిపతిగా ఉంటాడు. అంటే ఈ నక్షత్రాలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇనుముతో కానీ, ఉక్కుతో కానీ, రత్నంతో కానీ, పగడాలతో కానీ మంచి ఉద్యోగాలు వస్తాయి వాళ్ళకి. అంటే ఇలాంటి సంబంధించిన వృత్తులు చేయవచ్చు. అలాగే ఇప్పుడు క్షమించాలి, మనకు ఉన్నటువంటి మన పుట్టుకని బట్టి కూడా కొన్ని వృత్తులు నియమించబడతాయి. అంటే ఎవరన్నా మనం ఒక నక్షత్రంలో పుట్టామంటే మన జాతకాన్ని చూసినట్లయితే అందులో ఒక ఇరవై రకాల వృత్తులు వస్తాయి మనకి, ఇరవై పైనే వస్తాయి. కాకపోతే పెరిగే కొంది ఈ ఇరవైలో అంటే తల్లిదండ్రులు గమనించాలి, ఆ మనం పుట్టినప్పుడు మన బిడ్డకి ఇరవై రకాల ఉద్యోగాలు ఉన్నాయి. ఈ ఇరవై రకాల ఉద్యోగాల్లో వీడు పెరిగే కొంది కూడా అవి మారుతూ ఉంటాయి. ఏ దానిలోకి వీడు వెళుతున్నాడో చూడాలి. అలా చూసి పంపించామనుకోండి వాడి భవిష్యత్తు బాగుంటుంది. కానీ అలా కాకుండా ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం అందరూ సాఫ్ట్వేర్కి వెళ్తున్నారు, సాఫ్ట్వేర్కి వెళ్తున్నారు. ఆ అమెరికా వాళ్ళకి కూడా ఏంటంటే వాళ్ళకి క్షమించాలి, సాఫ్ట్వేర్ వాళ్ళకి ఒక మాట చెప్తారు, యంగ్ బ్లడ్ కావాలి వాళ్ళకి, అంటే బాగా నవ యవ్వనంగా ఉన్నటువంటి యువకులు కావాలి వాళ్ళకి. ఎందుకంటే వీళ్ళు ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు ఏళ్ళు అనుకోండి, వీళ్ళు చాలా హుషారుగా బాగా తెలివితేటలు ఉంటారు. ఒక నలభై ఏళ్ళు లోపల వాళ్ళ తెలివితేటలు వాళ్ళ బాడీలో ఉన్న గుజ్జంతా లాగేస్తారు వాళ్ళు, డబ్బులనే ఇస్తారు. కానీ నలభై ఏళ్ళ తర్వాత డబ్బుంది వీళ్ళు ఏం చేస్తారు?
పాము కూర్చోవాల్సింది. ఆర్డర్ పిజ్జా ఆర్డర్లు పెట్టుకోవాలి. అంటే ఏం తినేదానికి కూడా ఉండదు వీళ్ళకి. అంటే ఇది ఏమిటంటే తల్లిదండ్రుల లోపమే ఇది. అంటే మనము మన బిడ్డల్ని ఏదని పరీక్షించుకోకుండా మనం చేసామనుకోండి, మళ్ళా మనమే గోతిలో పడినట్టు. అంగారకుడు సూర్యునికి చంద్రునికి గురువుగా, మిత్రునికి అంటే గురువుకి గ్రహాలకు మిత్రుడుగా ఉంటాడు. శుక్రునకు శని భగవానులకు మధ్యమంగా ఉంటాడు. బుధునకు శ- శత్రువుగా ఉంటాడు. అంగారక గ్రహము ఎర్రని ఛాయతో శంకు మెడ కలిగి వాహనము పొట్టేలు అనమాట. ఎందుకంటే మనకి పొట్టేలు కూడా చూడండి, మన ఎక్కడో ఫేస్బుక్ లో చేశాను, ఇంత చిన్న పొట్టేలు పెద్ద గోమాతతో యుద్ధం చేస్తుంది. ఇది ఒక పెద్ద ఆవుతో దాని తల దీని తల డోక్కుంటుంది. బాగా ఆవు చాలా పెద్దగా స్ట్రాంగ్ గా ఉంది, కానీ ఆవు భయపడి పారిపోయింది. నా అంటే దీన్ని ఒక రకంగా చెప్పాలంటే ఆవు కనీసం క్షమించాలి, ఒక ఐదు వందల కేజీల బరువు ఉండద్దు. ఇది గట్టిగా చూస్తే ఇరవై కేజీలు కూడా ఉండదు. ఇది ఈ ఇరవై అంటే దీని పట్టుదల అలా ఉంది. ఇది ఎంతసేపుకి ఆవుని తిడుతుంది. పాప ఆవు అనుకుంది, అయ్యో పోన్లే దీని తల పోయేటట్టుంది, నేనే గమ్యం తగ్గిపోతే పోతుంది కదా, గోమాత కదా అని బిడ్డ పోతే పోయలేదు, ఆవిడ వెనక్కి వెళ్ళిపోయింది. అంగారక గ్రహము ఇవ్వగలిగినటువంటి శుభములు ఇంకా ఎవరు ఇవ్వరట. అంటే అంగారక గ్రహం మనకు కానీ శుభాన్ని సూచించినట్లయితే గొప్ప ఫలితాలు మనకు వస్తుంది. ఒకవేళ అటు ఇటుగా ఉన్నట్లయితే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది. దీనికి మన సుబ్రహ్మణ్య స్వామిని కానీ లేక అమ్మవారి అయినటువంటి దుర్గాదేవిని పూజించినట్లయితే మనకి గొప్ప ఫలితాన్ని వస్తుంది. రేపు ఒక రోజు మనం బృహస్పతి లోకం గురించి చెప్పుకున్నాం, ఆయన ఎదురుగా ఉన్నటువంటి బృహస్పతి లింగం చెప్పుకుంటాం. అంటే మీకు ఇప్పుడు ఏమైందంటే మనకి మంగళవారము చతుర్దశి, మీరు కొన్ని గుర్తుపెట్టుకోవాలి. మంగళవారము చతుర్దశి రోజు మీరు అక్కడ నాలుగైదు విశేషాలు చెప్పారు. ఏమిటంటే మంగళవారం చతుర్దశి రోజు మీరు గంగా స్నానం చేసి ఆ యొక్క మిత్ర గణపతిని కానీ అంగారకేశ్వరుని పూజించినట్లయితే ఈ జన్మలోనే మోక్షం. లేదు మీరు ఒక మంగళవారం చతుర్దశి రోజు గంగమ్మ స్నానం పక్కన పెట్టి అంగారకేశ్వరుని మిత్ర గణపతిని పూజించినట్లయితే ఈ జన్మలోనే ఎటువంటి ఆటంకములు కలగవు. లేదు ఇంకా బాగా తెలుసు చంద్రశేఖర్ చెప్పారు అని అక్కడ ఉన్నటువంటి కలంబ అశ్వతర రెండు నాగులను కూడా ఈ యొక్క అంగారేశ్వరుణ్ణి అలాగే ఈ గణపతిని గంగమ్మలో స్నానం చేసి వెళ్ళి పూజ చేసినట్లయితే మీ పితృదేవతలు నూట ఇరవై సంవత్సరాలు బ్రహ్మకు సమానమైన నూట ఇరవై సంవత్సరాలు సుఖశాంతులతో గొప్ప భోగాలు అనుభవిస్తారు. ఇ- ఇటువంటి గొప్ప ప్రయోజనాలు కలిగినవి మనకు ఆ పిల్లవాడు చెప్పాడు రాగానే ఎన్నో యంత్రాలు తంత్రాలు మంత్రాలు చేసే వాళ్ళకు కూడా దొరకని యొక్క మరణము కాశీలో సులభముగా దొరుకుతుంది. ఇది మన కాశీ. జై కాశీ విశ్వనాథ్, జై.
జై కాశీ.